సో కాంగ్రెస్ సర్కార్ వచ్చిన తర్వాత సరే వాళ్ళ సంక్షేమ పథకాల విషయంలో వాళ్ళ వైఫల్యాల గురించి చర్చ కాసేపు పక్కన పెడితే ఉద్యోగాల కల్పన విషయంలో మాత్రం కాస్తంత దూకుడుగా పోతుందని చెప్పేసి మనం మొదటి నుంచి చెప్తున్నాం. దానిలో భాగంగా 588 మందికి నియామక పత్రాలు అని చెప్పేసి మళ్ళీ ఒక వార్త చూస్తున్నాం. ఏంది, 19న అందించనున్న సీఎం రేవంత్ PRRD శాఖలో కార్యనియామకాల ద్వారా 9 ఏళ్లుగా పెండింగ్లోనే recruitment, సర్కార్ నిర్ణయంతో హర్షం. సో 9 ఏళ్ల నుంచి పెండింగ్లో ఉన్నటువంటి కారుణ్య నియామకాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ఈ నియామక పత్రాలు 19 తారీఖు నాడు అందించబోతున్నట్టుగా కూడా మనం ఒక వార్త చూస్తున్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈ నియామక పత్రాలు అయితే ఇచ్చే అవకాశం కనబడుతుందట. ఇగో PRRD శాఖలో కారుణ్య నియామకాలకు గ్రీన్ సిగ్నల్. విధి నిర్వహణలో మరణించిన ప్రభుత్వ ఉద్యోగులకు రాష్ట్ర సర్కార్ గుడ్ న్యూస్ చెప్పింది. పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖలో కారుణ్య నియామకాల కోసం ఏళ్ల తరబడి ఎదురుచూస్తున్న 588 మంది ఉద్యోగార్థులకు నియామక పత్రాలు అందించడానికి రంగం సిద్ధం చేసింది. వారికి ఈ నెల 19న రవీంద్ర భారతిలో కారుణ్య నియామక పత్రాలు సీఎం రేవంత్ రెడ్డి అందజేయనున్నారు. PRRD పరిధిలోని వివిధ కారణాల వల్ల ఉద్యోగాలు కోల్పోయిన వారి కుటుంబ సభ్యులకు ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు ముఖ్యమంత్రి రేవంత్తో పాటు మంత్రి సీతక్క ప్రత్యేక చొరవ తీసుకున్నారు. 2016 నుంచి పెండింగ్లో ఉన్న ఈ నియామకాల ఫైల్ను ఆర్థిక శాఖ క్లియర్ చేసింది. దీంతో 588 మందికి పోస్టింగ్లు ఇవ్వడానికి మార్గం సుగమమైంది. బాధితుల కుటుంబాలకు న్యాయం చేయడానికి ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోవడంతో పాటు PR ఉద్యోగులతో పాటు మరికొందరు హర్షం వ్యక్తం చేస్తున్నారు. మృతుని కుటుంబంలో ఒకరికి కారు నియామకం ద్వారా కింద ఉపాధి కల్పించాల్సి ఉంటుంది. ఇదిలా ఉంటే పంచాయతీరాజ్ శాఖలో కార్య నియామకాల భర్తీలో తీవ్ర జాప్యం అవుతోంది. ఇతర శాఖల్లో కొత్త పోస్టుల కేటాయించి భర్తీ చేయగా PRRDలో 9 ఏళ్లుగా నిర్లక్ష్యం చేశారు. కొన్నేళ్లుగా వివిధ కారణాలతో మృతి చెందిన జెడ్పీ, మండల పరిషత్ పాఠశాల ఉపాధ్యాయులు, స్థానిక సంస్థల ఉద్యోగుల వారసులకు ఇవ్వాల్సిన కారుణ్య నియామకాల ప్రక్రియ విషయంలో గత ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం అయితే వ్యవహరించింది. దీంతో చాలామంది వయోపరిమితి మించిపోవడంతో అనర్హులుగా మిగిలిపోయారు. ఈ జాప్యం ఇలాగే కొనసాగితే మరికొందరు అనర్హులుగా మిగిలిపోవడమే కాకుండా కొన్ని కుటుంబాలు ఉపాధి కోల్పోతాయని పలువురు మంత్రి సీతక్క దృష్టికి తీసుకెళ్లారు. దీనికి స్పందించిన ఆమె ప్రభుత్వంపై ఒత్తిడి పెంచడంతో కారుణ్య నియామకాలకు లైన్ క్లియర్ అయింది. సో గత ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యానికి సంబంధించి సో అంటే విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోయిన అనేక మందికి మిగతా డిపార్ట్మెంట్లలో ఈజీగానే recruitment చేస్తున్నారు, వారసులకు ఉద్యోగాలు ఇవ్వడం. ఈ పంచాయతీరాజ్ సంబంధించిన డిపార్ట్మెంట్లో, గ్రామీణాభివృద్ధికి సంబంధించిన డిపార్ట్మెంట్లో మాత్రం 9 ఏళ్ల నుంచి పెండింగ్లోనే ఉన్నాయట. ఈ లోపల వాళ్ళ వారసులకు కూడా వయోపరిమితి దాటిపోతుంది, ఏజ్ లిమిట్ కూడా దాటిపోతున్న పరిస్థితి. సో ఇట్లా చాలామంది అనర్హులుగా మిగిలిపోతున్నారు. కాబట్టి 588 మందికి నియామక పత్రాలు PRRD శాఖలో కారు నియామకాలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు కూడా తెలుస్తుంది.